Bakti sadhanam వాట్సాప్ సమూహ సభ్యులకు నమస్కారం. నేటి శీర్షికలో భాగంగా వర్ణనలు. పేదవాడి ధర్మం గురించి వర్ణన చేయండి. అంటే పేదవాడి ధర్మం బుద్ధి ఎట్లా ఉంటుంది అనేది. 2, ధనవంతుడి పిసినారి స్వభావం ఎలా ఉంటుంది. 3, మనిషి జీవన స్వభావం ఎలా ఉండాలి అనే అంశాన్ని క్షుణ్ణంగా పద్య రూపంలో.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన 3 వర్ణనాంశాలకు నా పద్యావళి. ముందుగా 1, పేదవాడి ధర్మం గురించి. పేదతనము కేవలము పెద్దగా లేని ధనమునందే, పేదతనము కేవలము పెద్దగా లేని ధనమునందే ఏ బీదతనము కన్పడదు ప్రీతిగనార్తులు వంతనందినన్ లేదనకుండ ఆదుకొని లేమిని లెక్కను సేయనట్టి ఆ పేదయే ఆదరమ్ముగను పేర్మిని లేమిని లెక్క సేయకన్. రెండవది, ధనవంతుని పిసినారి స్వభావాన్ని గురించి. తనకు ఉండిన సంపద తాల్మి కనడు ధనమదమ్ముననున్న విధానమెన్న పరుల సంపద చూచి తానరయలేడు భువిని పిసినారి ధనమున్న పొగరుబోతు. మూడవది, మనిషి జీవన స్వభావం ఎలా ఉండాలి? పరులకు మేలు చేయుచు వివర్ధన రీతులనెన్ని యుక్తితో, పరులకు మేలు చేయుచు వివర్ధన రీతులనెన్ని యుక్తితో నిరతము జీవనమ్మున అనేక విధముల ఆటుపోటులన్ పరిణతతో సహించుచు సుపర్వముగా తన శక్తియుక్తులన్ సరిగని చాలినంత తగు సంపదలంతుల తూగమేలగున్ సరిగని తన శక్తియుక్తులన్ సరిగని చాలినంత తగు సంపదలన్ తులతూగమేలగున్. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశములు వర్ణనాంశములు నా పూరణ. అందరికీ నమస్కారం. 1. కాసుకులేని వాడు కడు కష్ట పరంపరలందుచుండియున్ మోసము చేయబోడు మది ముఖ్యము కష్టఫలంబులందుచున్ వేసమునైన ధర్మమిడు విశ్వములో కడు హీనుగాంచుచున్ గ్రాసము గంజి అయిన రుచి కమ్రతరాజులు పేదవాడిలన్.
రెండవ అంశం పిసినారి స్వభావం. ధనము కూడబెట్టు ధర్మంబు సేయడు, తాను తినక దాచు తరతరాలు, జీర్ణవస్త్రధరుడు సిగ్గుగా తలపడు వైద్యమునకు పోవు వైభవము. మూడవ అంశం మనిషి యొక్క జీవన స్వభావం. మహిళో శక్తియు భుక్తియున్నసగునా మహాత్మునే కొల్చుచున్ మహితాదర్శ పదము జీవనమునై మర్యాదలే అందుచున్ సహనం ఒక్కటి దాల్చి ధర్మరతులై సద్భావనాలోలురై అహమున్ వీడిన మానవుండు కనగా, అహమున్ వీడిన మానవుండు కనగా అత్యంత ధన్యుండయా. స్వస్తి. ధన్యవాదాలు.